ఫ్రెండ్స్, నేను మీ ముందుకు వచ్చాను. ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేశాను. ఆ వీడియో యవ్వనం కోసము బుగ్గలు సొట్టపడకుండా ఎలా అనేది టిప్స్ చెప్తానని చెప్పాను. ఎలా అనేది నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఈ ఫస్ట్లీ ముఖంలో మన ఫేస్లో సిరునవ్వు పులకరించాలి. అది ఎలా అనుకోండి, అది మీ మనసులో ఉంటుంది. ప్రతి ఒక్కటి చిరునవ్వు అది ఒక్కటి ఉండాలా. దాంతోపాటు ఇంకా కొన్ని టిప్స్ చెప్తాను. మనము 30 సెకండ్స్ రెగ్యులర్గా, కానీ మీరు సబ్స్క్రైబ్ చేయలే, చాలామంది వరకు సబ్స్క్రైబ్ చేయలే. నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, ఈ మెసేజ్ పెట్టడం లేదు, కామెంట్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు వస్తుంటాయి. నేను చేసే వీడియోస్ ప్రతి ఒక్కటి ఉంటాయి. ఈ ఒక్క వీడియోనే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి వీడియోస్, అవన్నీ మీ ముందుకు వస్తుంటాయి. ఎలానంటే ఆ టిప్స్ ప్రతిరోజు 30 సెకండ్స్ బుగ్గలు సొట్టబడకుండా ఉండాలంటే ఇలా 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 ఈ టిక్స్, ఒక్కొక్క టిక్స్ 30 సెకండ్స్ మినిమం చేయాలి. 1 మంత్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది మీ ఫేస్ ఎలా ఉన్నది, ఎలా తయారైంది. మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, చేసుకోండి. ఇంకా మా వీడియోలు మీ ముందుకు వస్తుంటాయి.